పట్నం సిఐ గారు చంద్రశేఖర్ గారు వారు వచ్చున్నారు. వారికి మనం ఒక ఘనమైన చప్పట్ల ద్వారా స్వాగతం తెలియచేద్దాం. ఓకే, సో thank you. మరి మనం ఆ యొక్క ప్రారంభోత్సవం కార్యక్రమాన్ని ఆ, వారి మధ్య జరుపుకుందాం. అందరం కూడా దయచేసి అక్కడికి వెళదాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన కేశవరావు గారికి, నాగరమాదేవి గారికి, మా వెస్ట్ ఏసీపీ దుర్గారావు గారికి, ఇక్కడికి విచ్చేసిన ఆ, జాన జ్ఞానమిత్రులు అందరికీ నా నమస్కారం.
ధ్యానమిత్రులు ధ్యానమిత్రులు.
కేశవరావు గారు పేరు
నేను ముఖ్యంగా చెప్పేది, ఈ కార్యక్రమం జరగటానికి నూటికి నూరు శాతం మా వెస్ట్ ఏసీపీ దుర్గారావు గారు కారణం.
అలాగే వీళ్ళది గొప్పది, మంద గొప్ప.
ఎందుకంటే నేను చెప్తున్నా, నేను ఇక్కడ జాయిన్ అయ్యి ఒక వన్ మంత్ ఉంటే వన్ ఇయర్ అయిపోతుంది. కానీ లాస్ట్ లాస్ట్ మంత్ ఎప్పుడో మా ఏసీపీ గారు ఈ యాక్సిడెంట్ల గురించి చూస్తూను, నీకు గుంటుపల్లి ఆ ఏరియాలో గొల్లపూడి నుంచి ఇబ్రహీంపట్నం దాకా యాక్సిడెంట్లు జరగట్లేదు, నీకు కారణం ఏంటో తెలిసిందా అని అడిగారు. సార్ నాకు తెలియలేదు సార్ అన్నారు. ఒక కారణం ఉంది, దాని మీద అక్కడ పిరమిడ్లు పెట్టారు, ఎవరు పెట్టారో తెలియదు. ఆ పిరమిడ్ల కారణంగా ఈ గొల్లపూడి నుంచి ఇబ్రహీంపట్నం దాకా యాక్సిడెంట్ తక్కువ ఉన్నాయి, ఇబ్రహీంపట్నం నుంచి దొనబండ దాకా చాలా యాక్సిడెంట్లు ఉన్నాయి అని చెప్పారు. అప్పుడు దాకా నేను చూడలే, హైవే మీద వందల సార్లు వెళ్తున్నాం వస్తున్నాం, హైవే పక్కన లారీలు ఉన్నాయా లేకపోతే బళ్ళు పెట్టారా ఆటోలు పెట్టారా ఈ అని చూసుకుంటున్నాం. కానీ ఈ డివైడర్ మీద ఉన్న పిరమిడ్లు నేను ఎప్పుడూ గమనించలే. సరే ఏసీపీ గారు చెప్పారు కదా అని ఈ పిరమిడ్లు ఎవరు పెట్టారు ఏంటి అని అది చూసి అప్పుడు ఎంక్వైరీ చేస్తే ఈ కేశవరావు గారు బయటకు వచ్చారు. సరే ఫోన్లో మాట్లాడితే పాపం ఆయనే స్టేషన్కి వచ్చి, అయ్యా మేము ఈ ఈ యొక్క ఎప్రిసియేషన్ గురించే మేము ఎన్నాళ్ళు ఎదురు చూస్తున్నాము, మాకు ఎన్నాళ్ళు పెట్టాం కానీ ఈ ఫీడ్బ్యాక్ రాలేదు, ఇన్నాళ్ళకి మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చారు అంటే ఇది నా గొప్పతనం కాదండి, మా ఏసీపీ గారు గుర్తించారు, ఆయన కూడా ఆధ్యాత్మికంగా చాలా గొప్పగా ఉంటారు, అంచేత ఆయన గుర్తించబట్టి నేను మిమ్మల్ని పిలవడం జరిగిందని చెప్పాను. ఆ రోజు నాంది పలికింది, ఈ రోజుకి అది కార్యాచరణ దాల్చింది. మనందరం కూడా చక్కటి కార్యక్రమం ప్రారంభించాము. అయితే ఈ యాక్సిడెంట్లు ప్రివెంట్ చేయడం కోసం మా వంతు కృషి మేము చేస్తున్నాము. ఇది ఆధ్యాత్మికంగా అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. కానీ ఒక డిపార్ట్మెంట్లో ఉండి మేము దీనివల్లే ప్రివెంట్ చే అవుతున్నాయని మేము చెప్పకూడదు, ఇది అంతా ఓపెన్గా చెప్పేది కాదు. కానీ మనం వీటిని ఒప్పుకుని తీరాల్సిందే. ఈ పిరమిడ్లు పెట్టిన సందర్భంగా మనకి యాక్సిడెంట్ తగ్గుతాయని నేను మా ఏసీపీ గారు ప్రగాఢంగా నమ్ముతున్నాము. తప్పకుండా తగ్గుతాయి. ఈ రిజల్ట్ కూడా మనం చూస్తాం.
అలాగని మా వంతు కృషి మేము కూడా చేస్తాము. సో ఈ కార్యక్రమం హాజరైన అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా మా ఏసీపీ దుర్గారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
సభకు నమస్కారం. వేదిక అలంకరించిన కేశవరావు గారికి, నాగరమాదేవి గారికి నమస్కారం. ఇది యాక్చువల్ పిరమిడ్ అనేది సిఆర్ చెప్పినట్టు ఫస్ట్ నేను గతంలో రెండు వేల తొమ్మిది పది కంచర్ల ఎస్ఐ చేశాను. అప్పుడు కంచికచర్ల బైబస్ లేదు, విపరీతమైన యాక్సిడెంట్లు అయిపోయి అయిపోతే దానికి ఏం చేయాలని మా గురువు గారిని అడిగాను. అప్పుడు రెండు వేల తొమ్మిది సంగతి చెప్తున్నాను మీకు. అడిగితే ఆయన అన్నారు పిరమిడ్లు పెట్టించమన్నారు. అప్పుడు పిరమిడ్ అంటే ఏంటో కూడా తెలియదు. అప్పుడు పిరమిడ్ అంటే ఫోర్ లైన్స్ ఉంది కాబట్టి మధ్యలో పెట్టవచ్చు. అప్పుడు నాకు ఎక్కడ పెట్టాలో ఐడియా లేదు. పోలీసులు పిరమిడ్ పెడితే ఏం కామెంట్ చేస్తారని చెప్పి నేను దాన్ని పెట్టలేదు. అలాగే విపరీతంగా మాట యాక్సిడెంట్ అయితే భయంకరం ఇంకోటి ఉంటుంది, యాక్సిడెంట్ స్పాట్లు అంట. పూర్వకాలం
పర్లేదు సార్, పర్లేదు.
పూర్వకాలం యాక్సిడెంట్ స్పాట్లు ఉంటే ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టడం, లేకపోతే అమ్మవారి విగ్రహం పెట్టడం చేసేవారు. అక్కడ యాక్సిడెంట్లు తగ్గాయి. అలా పిరమిడ్ పెడితే ఎలా రిసీవ్ చేసుకుంటారని నేను పెట్టలేదు. నేను రోజు వెళ్తూ సరే గుంటుపల్లి దగ్గర నాకు కనపడినాయి, పిరమిడ్ పెట్టారు ఇక్కడ ఏంటని చెప్తే ఫ్లాష్ బ్యాక్ వెళ్తే అక్కడ యాక్సిడెంట్ రేట్ బాగా తక్కువ ఉందన్నమాట. వాళ్ళు యాక్సిడెంట్ అయినా కానీ మనుషులు అయితే చనిపోవట్లా, అది పక్కా, అది మేము రాసి ఇవ్వగలం. అరే ఇది పెట్టారని చెప్పి మా సీఆర్ చెప్పి మా సీఆర్ ఎంక్వైరీ చేశారు. ఇంకోటి మనం తర్వాత కేసీఆర్ గారు వచ్చి బందరు విజయవాడ మధ్యన పెట్టామండి అన్నారు. మనం పేపర్లో చూస్తున్నాం, ఇది వరకు హైవే వేసిన ఫోర్ లైన్స్ వేసిన కొత్తలు విపరీతంగా జరిగి అక్కడికి యాక్సిడెంట్ పర్సెంట్ పర్సెంటేజ్ తగ్గింది. మాకు యాక్సిడెంట్ అయితే మా సిపి గారు చాలా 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 బాధపడతారన్నమాట. ఇంకా మామూలుగా ఫీల్ అవ్వరు ఆయన. ఆయన చాలా సున్నితంగా అరే ఏం చేస్తున్నాం మనం, ఎందుకు ఇంత వ్యవస్థ ఉండి యాక్సిడెంట్ ఎందుకు ప్రివెంట్ చేయలేకపోతున్నాం, ట్రాఫిక్ ఉన్నాం, లా అండ్ ఆర్డర్ ఉన్నాం, మనకి ఇంత వ్యవస్థ ఉంది, రోడ్ ఇంజనీరింగ్ ఉందని. కానీ దాన్ని ప్రివెంట్ చేయడానికి మేము అన్ని మార్గాలు చేస్తూ ఈ మార్గం కూడా ఎందుకు వదిలేయాలి అని దీన్ని సెలెక్ట్ చేసుకున్నాం. మీ కృషి వల్ల, మీ జ్ఞానం యొక్క మీరు చేసే కృషి వల్ల యాక్సిడెంట్ తగ్గితే అందరికీ సంతోషమే. ఎందుకంటే సన్ ఆఫ్ సత్యం సినిమాలో డైలాగ్ ఉంటుంది, వాడు హీరో తండ్రి యాక్సిడెంట్ చనిపోతే కొడుకు అంటాడనమాట. ఒక గుంత రోడ్డు మీద ఉంటే వాళ్ళ ఫ్రెండ్ ఆడి వెళ్ళిపోతూ ఆలి ఆడి వెళ్ళిపోతూ జెండా పాతుతాడు. ఏంట్రా నువ్వు జెండా పాతున్నావు అంటే, ఓ వ్యక్తి యాక్సిడెంట్ అయిందంటే వ్యక్తి రోడ్డు మీద పడ్డం కాదు, కుటుంబం రోడ్డు మీద పడ్డం అంటాడు. నిజంగా ఎర్నింగ్ పర్సన్ చనిపోతే ఆ కుటుంబం ఏమైపోతుంది యాక్సిడెంట్, అందులో యూత్ వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ఎర్నింగ్ కెపాసిటీ అంత ఉన్న వాళ్ళంతా యాక్సిడెంట్లో చనిపోవడం చాలా బాధాకరం. అందులోనూ విజయవాడ టు నందిగాం వరకు ఫస్ట్ ఫోర్ లైన్స్ హైవే మనకి ఈ కోస్తాలో. దీని దరిద్రం ఏంటంటే మేము చెప్పాలంటే ఇంజనీరింగ్ డిజైన్ చాలా తప్పు అండి. ఇది ఎందుకు తప్పు అంటే ఇప్పుడు మనకి హైవే ఫోర్ లైన్స్ వేస్తున్నారు, స్ట్రైట్ లైన్ ఉంటుంది. కానీ దీని యొక్క దరిద్రం ఏంటంటే ఫస్ట్ సింగిల్ లైన్ ఉండేది, దాన్ని బేస్ చేసుకుని డబల్ లైన్ వేసేసారు అంతే. ఈ కర్వ్స్ కానీ ఏమి కట్ చేయాల, అందులో విలేజ్ మధ్య నుంచి వస్తుంది. ఈ విలేజర్స్ తెలియక మోటార్ సైకిల్ కానీ పెడిస్ట్రేషన్ కానీ అన్నీ మారడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్ రేట్ పర్సెంటేజ్ ఉంది. మీ కృషి వల్ల ఇది తగ్గుతుందని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. అండ్ బహిరంగ మా సీఆర్ చెప్పినట్టు మేము ఒప్పుకుంటే మళ్ళీ హేతువాదులు వాళ్ళందరూ రకరకాల కామెంట్ చేస్తారు, వీళ్ళు ఉద్యోగాలు వదిలేసేసి ఈ పని చేస్తున్నారని. అది జరుగుతుంది, ఇది జరుగుతుంది. మేము ఎన్ఫోర్స్మెంట్ అవుతే ఇది జరుగుతుందని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ ఆపం, మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం. మీ ప్రేయర్ వల్ల, మీ జ్ఞానం వల్ల, మీ యొక్క చారిటీ వల్ల యాక్షన్ జరిగి మన సమాజానికి చాలా ఉపయోగం జరుగుతుంది. ఎందుకంటే ఏ యుద్ధాల వల్ల, ఏ వ్యాధుల వల్ల చనిపోనంత మంది సంవత్సరానికి లక్షల లక్షలు యాక్సిడెంట్ల వల్ల చనిపోతున్నారు. ఎందుకంటే మనకి హై స్పీడ్ వెహికల్స్, మనకేమో నాలెడ్జ్ కానీ అవేర్నెస్ కానీ లేకుండా స్పీడ్ వెళ్ళిపోతుంది కానీ వెళ్ళిపోతారు. మన రోడ్లు పర్మిట్ చేయ, ప్రజల అవేర్నెస్ తక్కువ, అందుకే యాక్సిడెంట్ రేట్ ఎక్కువ ఉంది. మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చేసిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా పేర్లు చెప్పడం కాదు, మీరు అందరూ చేస్తున్నారు. అందరికీ మా డిపార్ట్మెంట్ నా పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నాకు ఈ అవకాశం నేను అడగగానే వచ్చి ఏర్పాటు చేసిన మీ అందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొకసారి మేము రెండు నెలల తర్వాత మళ్ళీ ఫీడ్బ్యాక్ మిమ్మల్ని అందరినీ పిలిచి మీకు మాకు ఖచ్చితంగా మీకు ధన్యవాదాలు చెప్తానని ఖచ్చితంగా చెప్తున్నాం మేము. Thank you sir, thank you.
ఒక్క రెండు నిమిషాలు నేను మాట్లాడచ్చండి మీతో?
ఆయన నాగబాబు గారు అని ఆయన పాము కరిచి చనిపోయారండి.
అమ్మా మాట్లాడు.
రెండు నిమిషాలు ఇప్పుడు మాట్లాడచ్చా? ఉండగలుగుతారా?
ఉంటా, మాట్లాడండి మా కోసం.